భారతీయులు అందరికీ శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. డాక్టరేట్ అవార్డు గ్రహీత KS9 News chief editor doctor Kondasetti Suresh Babu Srikrishna భగవాను ఆశీస్సులతో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలి. భగవద్గీత ద్వారా మానవాళికి కళాతీత జ్ఞానాన్ని ప్రసాదించిన శ్రీకృష్ణుడి జన్మదినాన్ని భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్న వారందరికీ శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలిపారు. మానవాళికి కర్తవ్య బోధ చేసిన భగవద్గీత సన్మార్గానికి కలకాలం అండగా ఉంటుందని, అటువంటి భగవద్గీతను ప్రసాదించిన భగవాన్ శ్రీకృష్ణుడి పుట్టినరోజు అందరికీ పర్వదినమని, ప్రతి ఒక్కరూ భగవద్గీత బోధనలు ఆచరిస్తూ ప్రేమతత్వాన్ని కలిగి ఉండాలని డాక్టర్ కొండశెట్టి సురేష్ బాబు అన్నారు.